ఉద్యమకారుల కార్యాచరణకు వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు. నా పేరు కుమారస్వామి, తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక వ్యవస్థాపకుడిని. ఈ మధ్యలో కూడా చాలా మీటింగ్లు మేము కండక్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ మంత్ 16వ తారీఖు పాలకుర్తిలో ఒక పెద్ద ఎత్తున ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక ఆధ్వర్యంలో ఒక సభ నిర్వహించి ప్రభుత్వానికి ఒక వణుకు పుట్టించాలనే ఆలోచనతోటి చేస్తున్నాం. దానికి మీరందరూ కూడా సహకరిస్తారని, అదేవిధంగా కొన్ని విషయాలకు నేను వెళ్తున్నాను. ఏదైతే ఈరోజు నిర్వహణ కమిటీగా మనం అనుకుంటున్నామో భవిష్యత్తులో ఈ కార్యాచరణ కమిటీగా ఒకటి రావాలని నేను ఆశిస్తున్నా.
ఎన్ని గంటలకి?
ఈ ఐక్య కార్యాచరణ కమిటీగా అభివృద్ధి చెందాలనేది నా అభిప్రాయం.
దేనికి?
ఇందులో క్రియాశీలకంగా పనిచేసినటువంటి సంఘాలు, క్రియాశీలకంగా పనిచేయాలని తలంపుతో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే అవకాశం ఇస్తే ఈ కమిటీ ముందుకు పోతుంది.
సరేనా? ఓకే ఓకేనా?
ఏదో ఈరోజు మీటింగ్ పెట్టుకొని బయటికి పోయి మళ్ళా ఏదో మళ్ళీ రౌండ్ టేబుల్ సమావేశం పోయి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విధంగా కాకుండా ఆ కార్యాచరణతో ముందుకు పోతే మనకు అనుకున్నటువంటి ఏదైతే ఐడి కార్డుతో పాటు సంక్షేమం, ఒక పెన్షన్ అని అనుకుంటున్నాం. ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టిన అంశాన్ని ఏదైతే ఉన్నదో 6 నెలల లోపే ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ సంవత్సరం నర అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా కార్యాచరణ చేయకపోవడం ఒక సిగ్గుచేటని నేను భావిస్తున్నా. ఇప్పటివరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి రావడానికి కారణం ప్రధానంగా ఉద్యమకారులు అన్న విషయం ఆ ప్రభుత్వానికి తెలుసు, పోయిన ప్రభుత్వానికి కూడా తెలుసు. కానీ పోయిన ప్రభుత్వం ఉద్యమకారులను విస్మరించింది. ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత మనకు ఒక ఆశ చిగురెత్తింది. ఉద్యమకారులుగా నష్టపోయిన వాళ్ళు కనీసం ఒక 250 గజాలు ఐడి కార్డులు ఇస్తే చెప్పుకోవడానికి చివరి దశలో ఒక ఆశ ఉంటుందని అనుకుంటున్నాం. తెలంగాణ వ్యతిరేక శక్తులు అందరూ కూడా ఇలా ప్రభుత్వాన్ని అది చేసుకుంటూ నానా ఫైరోలు చేసుకుంటూ ఒక ఇన్నోవా కార్లలో తిరిగే స్థాయికి వచ్చారు. మరి అది ఉద్యమకారులు రాష్ట్రం సిద్ధిస్తేనే కదా హీరో తిరగడం. మరి అలాంటి వాళ్లకు ప్రభుత్వం నుండి దోపిడీ అది చేసినప్పుడు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడానికి వచ్చిన నష్టమేంది? నీ దగ్గర ఉన్నటువంటి ఏదైతే నిఘా వర్గాలు సేకరించి పెట్టినాయో 96 నుండి నీ దగ్గర తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడానికి 4 కోట్ల మందికి అవసరం లేదు. తెలంగాణ ఉద్యమకారులను గుర్తించడానికి నీ నిఘా వర్గాల దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది.
తెలంగాణ ఉద్యమంలో కార్యాచరణ చేసేటప్పుడు ఫలాని వారి ఇల్లు ఎక్కడ, అతని ఇల్లు ఎక్కడ, ఇతని ఇల్లు ఎక్కడ చూసిన వ్యక్తులు ఉన్నారు కదా, నీ దగ్గర డాటా ఉన్నట్టే కదా. మరి ఆ డాటా తెప్పించుకొని ఎంతమంది ఉద్యమకారులు అని చెప్తే నీకు ఎంతమంది వెళ్తారు? 40,000 మంది, అది కూడా 10,000 నుండి 40,000 మంది వెళ్తారు. మరి వాళ్ళకి ఇవ్వచ్చు కదా 250 గజాలు. మీరు చేసిన కబ్జాలలో ఉద్యమకారులు ఇచ్చింది ఎంత? ఉద్యమకారులకు ఇచ్చేది ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో, ప్రతి జిల్లా కోటల్లో భూములు ఉన్నాయి కదా. అక్కడ మీరు అంతా కబ్జాలు చేసి పెట్టుకున్నారు కదా నానా రకాల పేర్ల మీద. ప్రతి జిల్లాలో ఒక 5 ఎకరాల భూమి ఇస్తే అక్కడ ఉద్యమకారులు మొత్తం వచ్చేస్తాయి కదా. మండలంలో 1 ఎకరం 2 ఎకరాలు వస్తాయి, ఆ ఉద్యమకారులకు వస్తుంది కదా. మరి ఏళ్ళ మీద ఉన్నటువంటి ఉద్యమకారులను గుర్తించడానికి తాత్పర్యం ఎందుకు చేస్తున్నారు మీరు? ప్రభుత్వం చెప్తానన్నది కదా. మరి నువ్వు పోయిన జూన్ ఆవిర్భావ దినోత్సవం రోజు చేస్తానన్నావు, పోయింది, ఇప్పుడు పోయింది, రేపు పోతుంది. మరి చేస్తారా లేదా అనేదానికి మన పార్టీలకు అతీతంగా ఓ ఉద్యమం, గట్టి ఉద్యమం నిర్మించి ఈ ప్రభుత్వానికి ఒక చురుకు పెట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రమే మనం సాధించుకోగలుగుతాం తప్ప లేకుండా రాదనేది నా నిర్ణయం. దానికి ఉమ్మడి వేదికగా ఒక కార్యాచరణ కమిటీ వేసుకుంటే బాగుంటుంది. దాన్ని ప్రకటించాలి. ఇక్కడ నుండి మళ్ళీ కార్యాచరణ రావడానికి ఇబ్బంది, ఎవరి కార్యాచరణ వాళ్ళకు ఉంటుంది కాబట్టి అలా క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు మాత్రమే ఉండాలి. అదే నా ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ విరమించుకుంటున్నాను.
హలో, సభాధ్యక్షులు మరియు సభా వేదికను అలంకరించినటువంటి తెలంగాణ ఉద్యమ నాయకులందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు. అన్న, నా పేరు పాలకుర్తి ప్రభాకర్, మాది ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు జనగామ జిల్లా. మరి ఉద్యమాలకు పేరుగాంచినటువంటి మా పాలకుర్తి మీ అందరికీ తెలిసే ఉంటుంది. తెలంగాణ తొలి అమరుడు అంటే ఎవరు? దొడ్డి కొమరయ్య. ఈరోజు దొడ్డి కొమరయ్య, సాకలి ఐలమ్మ, షేక్ బందగి అంటే జన్మించినటువంటి గడ్డ మా పాలకుర్తి అడ్డ. అట్టి గడ్డ మీద నుంచి మా గోధుమల కుమారస్వామి అన్న మరి ఈరోజు ఉద్యమకారులకు జరిగినటువంటి నష్టాలు ఆ రోజు మనం ఏం చేసినాం ఉద్యమకారులు అంటే, మరి ఈరోజు కళాకారులకు మీరు అన్నట్టు మరి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఉద్యమకారులు మర్చిపోయాడు కేసీఆర్. 2001 నుంచి ఈనాటి వరకు మరి తెలంగాణ రాష్ట్రం కోసం మేము అటుకులు బుక్కి ప్రతి ఒక్క మీటింగ్కు నల్గొండ జిల్లా, దక్షిణ తెలంగాణ దండోరా, ఈరోజు వరంగల్ జరుగుతున్న మీటింగులందరికీ మరి అందరికీ జమ చేసి ఇంటింటికి ఒక కిలో 2 కిలోలు సేకరించి పులిహోర చేసుకొని లారీలు పట్టుకుని మరి మేము మీటింగ్లో తిరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. కానీ ఆ రోజు అన్నం దొరకక మరి అటుకులు బుక్కి కూడా మీటింగ్ దగ్గర పోయి మరి సపరేట్గా మంచిలాగా వచ్చేవాళ్ళు, మంచిలు కూడా దొరికేవి కావు అప్పుడు. అలాంటి ఉద్యమం చేస్తే కేసీఆర్ ఈరోజు మేము గుర్తులేమా? నువ్వు 10 ఏళ్ళ పాలన చేసినావు, నువ్వు ఫామ్ హౌజులు సంపాదించుకున్నావు, కానీ మరి ఉద్యమకారికి 250 గజాలు ఇస్తాను నీకు దొరకడం లేదా? ప్రతి మండలానికి గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది. మీరు సర్వే చేసిన ప్రకారం ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి మరి కనీసం ఒక 10 ఎకరాల ల్యాండ్ ఉన్నది. ఈరోజు అందరికీ మీరు ఇస్తున్నారు, కానీ ఉద్యమకారులకు ఇస్తలేరు.
అదే ఈరోజు ఈ సమావేశం పెట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఏదైనా కానీ ఒక్కరు సాధించలేరు, ఐక్యతతో సాధిస్తాం. ఈరోజు గుంపుగా పోవాలి, పోయి మరి ఏ రోజు మరి మన ఉద్యమాన్ని మరి ముందుకు తీసుకుపోయి మీరు కార్యాచరణ చేయండి, దానికి తగినటువంటి మరి బలాన్ని మేము ఇస్తాం. అక్కడ నుండి జిల్లాల నుంచి అందరు కదిలించి మరి మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమకారుల పెద్ద సభ పెట్టండి. ఆ సభను చూస్తే మరి పాలకుల దడ పుట్టాలి, వాళ్ళకు భయం రప్పియాలి, అసలు ఒక చురుకేయాలి మా అన్న గోధుమల కుమారస్వామి అన్నట్టు. ఆ విధంగా దడ పుట్టిస్తే అరే ఇంతమంది ఉన్నారు ఉద్యమకారులు, అరే ఈ విధంగా ఉన్నారా అని చెప్పిన వాళ్ళకు ఒక భయం అనేది వస్తుంది. అప్పుడు మన ఉద్యమకారుల కార్యాచరణ ముందుకు వస్తుంది తప్ప మరి మనం చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకొని ఇట్లా వెళ్ళిపోతా అంటే వాళ్ళు అట్నే చేస్తారు, మనం చేద్దాం అనుకుంటారు. వాళ్ళకి ఏమున్నది, ఏసీలో కూర్చొని వాళ్ళు ఉంటారు. మనం ఎండల రక్తం చిందించి మన చెమటోడ్చి మనం పనిచేసి మరి మన ఉద్యమకారులు మనం పనిచేసి రాష్ట్రాన్ని సాధించుకుంటే ఎవడబ్బా సొత్తు మీరు పాలన చేస్తారు? అది మన తెలంగాణ మన భాగస్వామ్యం లేదా? మీ తాత జాగిరా, కేసీఆర్ తాత జాగిరా, లేకపోతే రేవంత్ రెడ్డి తాత జాగిరా? మనం చేయలేదా ఈరోజు అని మేము అడుగుతా ఉన్నాం.
మాట్లాడాలా?
ఉద్యమకారులు
తాత జాగిరా అన్నప్పుడు మాట్లాడియాలా, నువ్వు ఆపొద్దు.
ఎలా తెలంగాణ రాష్ట్రంలో మరి మనకు కూడా భాగస్వామ్యం ఉన్నది. అందరికీ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.